మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతి త్రిపదస్త్రిదశాధ్యక్షో మహాశృంగ కృతాంతకృత్. మహర్షి కపిలాచార్య, ఆదిశంకరులు చేసిన వెయ్యి నామాల విభాగం ప్రకారంగా అందరూ ఇదే ప్రమాణంగా తీసుకున్నారండి. మహర్షి ఒక నామం చెప్పచ్చు, కపిలాచార్య మరొక నామం చెప్పచ్చు, కానీ రెండు కలిపి ఒక నామంగా చెప్తూ మహర్షయే కపిలాచార్యాయ నమః అని చెప్పుకోవాలి. ఇది ఒకటే నామం. మహర్షి అంటే గొప్ప ద్రష్ట. ద్రష్ట అంటే అర్థం మనం చూడలేని దాన్ని చూసేవాడు. ఋషికి ద్రష్ట అని పేరు. ఋషికి ద్రష్టత్వం కనిపించింది ఏమిటి? మంత్రమే. ఆ మంత్రం ఎవరు? భగవంతుడే. కనుక అసలు ఋషి దర్శించినదేదో అది ఋషిని దర్శిస్తుంది. అందుకే భగవానుడే మహర్షి అని విశ్వాధిపో రుద్రో మహర్షి అని శ్వేతాశ్వతర ఉపనిషత్తు చెప్తుంది. మహర్షి అనే శబ్దం భగవంతుడికి వాడాలి. ముందు ఆయన ఋషి, తర్వాత ఆయన స్వరూపమైన మంత్రాన్ని దర్శించిన వాడు ఋషి. అంతేకాదు భగవంతుని మనం దర్శింపజేసే మంత్రము ఋషే. ఋషి శబ్దానికి మూడు చెప్పారు. అందుకే అన్ని ఋషులైతే మరి ఈయనకి స్పెషల్ ఎలా వస్తుంది అని మహర్షి అన్నారు. ఇక్కడ గొప్ప ఋషి అయినటువంటి వాడు, గొప్ప ద్రష్ట అయిన కపిలాచార్యుడు ఈయన. అంటే కపిలావతారం ఇక్కడ మనం స్మరించుకుంటున్నాం. నారాయణ్ణి అవతారాల్లో కపిలావతారం ఒకటని భాగవతం మనకు చెప్తోంది. విష్ణు పురాణం కూడా విషయాన్ని చెప్తోంది. పైగా కపిలావతారం అంటే మనం అనుకుంటాం సాంఖ్యమతం ఒకటి ఉన్నది, ఆదిశంకరుడు వచ్చి ఖండించిన మతం అది. అంటే సాంఖ్యం తప్పు కాదు, సత్యం చెప్పడంలో కొంత దూరం వచ్చి ఆగిపోయింది. తన పైన సత్యం చెప్పారు ఆదిశంకరులు. ఆ సమయంలో సాంఖ్యమతాన్ని ఖండించాడు. ఈ సాంఖ్యం షడ్దర్శనాల్లో ఒకటి, అది కపిలాచార్య దర్శనం అంటారు. ఆ కపిలుడి వేరు, భాగవతంలో చెప్పబడ్డ కపిలుడి వేరు. ఇది కన్ఫ్యూజ్ కాకూడదు. ఆ కపిలుడు ఈశ్వరస్తిత్వాన్ని ఒప్పుకోలేదు. కానీ మనం ఆలయాలకు వెళ్తే కపిలేశ్వర లింగం అండి అంటూ ఉంటాం కూడా. కపిల మహర్షి ప్రతిష్ఠించాడు. కపిల మహర్షి ఆశ్రమాలు కూడా కనబడుతున్నాయి. అంటే కపిల మహర్షి ఒక మహర్షి ఉన్నాడు, సగరుణ్ణి భస్మం చేసిన వాడెవడు? ఆ కపిల ఆ కపిలుడు వేరు, ఈ సాంఖ్యాన్ని ఇచ్చిన కపిలుడు వేరు. అతను దేవహూతి కర్దముల యొక్క పుత్రుడు అతను. ఆ కపిలుడు చేసిన పని ఏమిటి అంటే సాంఖ్యం ఇచ్చాడు. ఆ సాంఖ్యం వేరు, ఈ సాంఖ్యం వేరు. ఇది ప్రకృతే ప్రధానమని వాదించే సాంఖ్యం ఇది. అది సంఖ్యలతో ప్రకృతిని గురించి చెప్పారు. పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనోబుద్ధి చిత్త అహంకారములు సంఖ్యగా విభాగం చేసి ప్రకృతిని చెప్పిన మతం. కానీ సాంఖ్యం అంటే వేదాంతం అని పేరు. సాంఖ్యత్రయ ప్రతిపాదక అంటున్నాం కదా, సాంఖ్యం అంటే వేదాంతం అని దానికి ఎందుకు పేరు వచ్చిందంటే భగవద్గీతలో రెండవ అధ్యాయం పేరు ఏమిటి? సాంఖ్యయోగమే. ఏమిటది అంటే వేదాంతం. వేదాంతానికి సాంఖ్యం అని పేరు వచ్చిందంటే సమ్యక్ ఖ్యాతమితి సాంఖ్యం, సమగ్రముగా చెప్పబడిన జ్ఞానము అని అర్థం. ఇప్పుడు సాంఖ్యం తెలిసిందా? అలాంటి లుప్తమైన బ్రహ్మ విద్యను ఉద్ధరించడానికే దేవహూతికి కర్దముడికి పుత్రుడిగా ఉద్భవించి ఆ జ్ఞానాన్ని తిరిగి అందించిన వాడి కపిలాచార్యుణ్ణి అద్వైతాచార్యులుగానే మనం నమస్కారం చేసుకుంటున్నాం. అందుకే సాంఖ్యం అంటే ఏమిటో నిర్మాణం చెప్తూ శుద్ధాత్మతత్వ విజ్ఞానం సాంఖ్యమిత్యభిధీయతే అన్నారు. ఇక్కడ శుద్ధమైన ఆత్మతత్వ జ్ఞానమే సాంఖ్యం. దాన్ని ప్రవర్తింపజేసిన వాడు మహానుభావుడిని కపిలాచార్యుడు. అందుకే ఉపనిషత్తుల్లో కూడా కపిల శబ్దం ఉంది, ఋషిం ప్రసూతం కపిలం అని. ఋషిం కపిలం రెండు కలపండి, ఆయన మామూలు ఋష మహర్షి కపిలాచార్య. పైగా కపిలహ అనే శబ్దానికి సాంఖ్యశ్చ వక్త కపిలహ పరమర్షి సముచ్యతే అనే వాక్యం కూడా మనకు కనబడుతున్నది. అయితే కపిలహ అనే మాటకు మరొక అర్థం ఉంది పరమాత్మ పరంగా. సూర్యభగవానుడిని కపి అని పేరు చెప్పుకున్నాం కదా, కంపివతి ఇది కపి. కానీ కపి కపిలహ అనే మాటకు అర్థం ఏంటంటే మహా తేజస్వరూపుడు అని అర్థం. కపిల శబ్దానికి అర్థం తేజస్సు. కపిల వర్ణం నల్లనిదని కాదు, ఆ ఎరుపు గోధుమ అనేది కలుపుతారు ఇక్కడ. ఆ కాంతివంతమైనది, పసుపు తెలుపు కలిసిన వర్ణాన్ని కపిల వర్ణం అంటారు. ఇది గొప్ప విషయం. అలాంటి కాంతితో ప్రకాశించేవాడు ఎవరంటే మనకు తెలుసు సూర్య భగవానుడు, కపిలుడు, జ్యోతి యొక్క స్వరూపం అది. కనుక మహాప్రకాశ స్వరూపుడైన వాడు, జ్ఞానమే ప్రకాశం కదా, అందుకే కపిలాచార్య మాట సరిపోయింది ఇక్కడ. కానీ మహర్షి కపిల ఆచార్య, ఆయన మహర్షి ద్రష్ట అంటే సమస్త జగత్తుని సాక్షిగా దర్శించే భగవానుడే మహర్షి, అంతటినీ దర్శిస్తాడు కదా, దానికి సరిపోయింది. రెండవది కపిల అంటే ప్రకాశ స్వరూపుడు, ప్రకాశ స్వరూపుడే ప్రకాశాన్ని ఇచ్చేవాడు ఆచార్యుడు. అంటే తాను జ్ఞాని అయి మనకి జ్ఞానాన్ని ఇచ్చేవాడు ఆచార్యుడు కదా. కానీ మహర్షి కపిలాచార్య, ఇది నారాయణుడి తేజస్వరూపుడు, జ్ఞానాన్ని ఇస్తున్నాడుగా, నారాయణకి సరిపోయింది. కపిలావతారాన్ని కూడా స్మరించుకుంటున్న మహర్షి కపిలాచార్య కృతజ్ఞ. ఈ కృతజ్ఞ శబ్దానికి అనేక మార్లు అర్థం చెప్పుకున్నాం. చేసిందంతా తెలిసినవాడు, కృతమైనది జగత్తు, దాని గురించి సంపూర్ణ జ్ఞానం ఉన్నవాడు ఒక్క భగవానుడే. అందుకు కృతజ్ఞ. మేదినీపతి, అన్నీ తెలిసినవాడు కనుక అందులో ఒకటి మేదిని. మేదిని అంటే ఏమిటండి? భూమికి మేదిని అని పేరు ఎందుకు వచ్చింది? ఏదో మేదిని అంటే భూమి అనే జ్ఞానం మనకి ఇప్పటికీ ఉన్నందుకు సంతోషం. భూమికి మేదిని అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆకాశం నుంచి వచ్చే జలాలతోనూ భూమి యందున్న సముద్రాది జలాలతోనూ తడిసి ఉండేదాన్ని మేదిని అంటారు అన్నారు ఇక్కడ. ఇది మేదిని అనేటువంటి మాటకు అర్థం. యస్యేయం వసుధా సర్వా వాసుదేవస్య ధీమతః కాపిలం రూపమాస్తాయ ధారయత్యనిశం ధరాం, వాల్మీకి రామాయణంలో వాక్యం ఇది. ఇప్పుడు మహర్షి కపిలాచార్య మేదినీపతికి అతుక్కుపోతుంది. కాపిలం రూపమాస్థాయ, ఎవడు కపిల స్వరూపుడై ఈ భూమిని ధరిస్తూ ఉన్నాడో వాడు నారాయణుడు అన్నారు ఇక్కడ. కపిల స్వరూపుడు తేజస్వరూపుడి సూర్యాది రూపములతో భూమిని ధరించేటువంటి వాడు కపిలాచార్య ధరించాడు కనుక మేదినీపతి. అయితే సూర్యుని వల్ల అంతరిక్షం వల్ల జలం లభిస్తుంది భూమికి, అవి సమృద్ధిగా కలిగి భూమి యందు ఒక ఆర్ద్రత ఏర్పడుతుంది. అలాంటి ఆర్ద్రమైన భూమిని మేదిని అనాలి అన్నారు ఇక్కడ. అంటే జలములతో కలిగినటువంటి జలములు కలిగినటువంటి భూమిని, అంటే స్నిగ్ధమై అంతరిక్ష జలములతో సముద్ర జలములతో స్నిగ్ధమై ఉండేటటువంటి భూమి మేదిని, దాన్ని కాపాడేవాడు, దానికి పాలకుడైన నారాయణుడు మేదినీపతి. ఇక్కడి నుంచి మరొక నామం, పై కపి శబ్దానికి మనం అర్థం ఇంకోటి చెప్పుకున్నాం. వృషాకపి ఎవరైనా చెప్పగలరా? వరాహస్వామి. వరాహస్వామి కాత్ జలాత్ పాతి ఇది భూమి నుంచి ఉద్ధరి భూమిని జలముల నుంచి ఉద్ధరించిన వాడు కపి. అంతేకాదు జలముల్ని పానం చేస్తాడు, జలముల్ని లాతి రాతి దదాతి, జలముల్ని తీసుకుంటాడు తిరిగి ఇస్తాడు. అది కపిలహ అనే మాటకు అర్థం ఇక్కడ. అలాంటి స్వామి తర్వాత మాట త్రిపదహ.